జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణంలోని ఘట్టాలను ఒక్క శ్లోకంలో పొందుపరిచిన ఏకశ్లోకి రామాయణంను శ్లోకంను అర్థంను తెలుసుకుందాం. ఇప్పుడు శ్లోకం. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురి దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణ నిధనం ఏతద్ది రామాయణం. ఈ శ్లోకంను ప్రతిరోజు పఠించడం వలన రామాయణంను పఠించినంత ఫలితం కలుగుతుందని ప్రతీతి. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. మొదట రాముడు తపోవనాలకు వెళ్ళడం, మారీచుడు అనే మాయామృగాన్ని వధించడం, సీతాపహరణం, జటాయు మరణం, సుగ్రీవునితో స్నేహం చేయడం, వాలిని వధించడం, సముద్రాన్ని దాటడం, లంకను దహించడం, ఆ తర్వాత రావణాసురుడు కుంభకర్ణులను వధించడం, ఇవన్నీ రామాయణంలో యొక్క ముఖ్యమైన ఘట్టాలు మరియు సారాంశం. ఈ శ్లోకంను ప్రతిరోజు పఠించి మంచి ఫలితాలను పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.